ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలుపుకుంటున్నాం. నిజమైన ప్రేమ మనల్ని వెంటాడుతూ ఉంది. ఈ భూమి మీద ఒక ప్రేమ మనల్ని వెంటాడుతుంది కాబట్టి ఆ ప్రేమ మనల్ని ఎల్లప్పుడూ పలకరిస్తూ ఉంటుంది. ఒకవేళ ప్రేమ కోల్పోతున్న సమయంలో కూడా దేవాది దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమే యేసుక్రీస్తు అయి ఉంటున్నాడు. హల్లెలూయా. లోకము దాని ఆశలు గతించిపోతాయి. అవును, లోకము దాని ఆశలు, లోకానికి కొన్ని ఆశలు ఉంటాయి. ఈ లోకంలో జీవిస్తున్న వానికి కొన్ని ఆశలు ఉంటాయి. ఈ లోకము దాని ఆశలు గతించిపోయే సమయానికి మరొక ఆశ మనలో కలుగుతుంది. అదేమిటంటే, బ్రతికినంత కాలం మనము అది కావాలి, ఇది చేసుకోవాలి, అది పొందుకోవాలి, అక్కడికి వెళ్ళాలి, ఇలా కట్టుకోవాలి, ఎన్నో ఆశలు కలిగి మనం జీవిస్తూ ఉంటాం. లోకములో ఉన్నదంతా కూడా మనం చూస్తూ, లోకములో ఉన్నదాన్ని ఆశిస్తూ ఉంటాం. లోకంలో ఎవరు ఏమి చేస్తారో, ఎలా జరుగుతుందో, ఇవన్నిటిని కూడా మనము ఆశిస్తూ ఉంటాం. మరి ఆశిస్తునే కొద్దీ మనలో ఆశ పెరుగుతూ ఉంటుంది. మనలో ఆశ పెరిగే కొద్దీ అనేకమైన వాటికి దారి తీస్తూ ఉంటుంది. మరి అనేకమైన వాటికి దారి తీస్తున్నప్పుడు మన ఆలోచనలు మారుతూ ఉంటాయి. మన ఆలోచనలు మారే కొద్దీ మన ప్రవర్తన, మన మాట తీరు ప్రతిదీ కూడా మారుతూ వస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు చాలా కఠినంగా ఉంటాయి. మొదటి యోహాను సువార్తలో 2వ అధ్యాయంలో 15, 16 వచనాలలో ఇలా రాయబడింది. లోకము దాని ఆశలు గతించిపోతాయి, నా యందు నిలబడేవాడు స్థిరముగా నిలుచును అని రాయబడింది. అవును, లోకము కొన్ని ఆశలుంటాయి. మనుషులను బట్టి, మనుషుల యొక్క మోసపూరితమైన మాటను బట్టి, లేకపోతే తను వెళుతున్న మార్గాన్ని బట్టి, తను చేస్తున్న పనిని బట్టి కొన్ని కొన్ని సూచనలుగా, కొన్ని కొన్ని మార్గాల గుండా తీసుకుని వెళుతూ ఉంటుంది. అటువంటి సందర్భాలలో మనలో కొన్ని ఆశలు కూడా అలాగే కొన్ని నడిపిస్తూ ఉంటుంది. కానీ శారీరకంగా ఆశ కలిగి, శారీరకంగా మనం ఏదైతే ఆశించి మనం చేస్తున్నామో వాటిని బట్టి కూడా మనం చాలా మార్గము తప్పిపోతున్నాం. మరి దేవాది దేవుడైన నీతి క్రియల ద్వారా నీతిమంతుడైన యేసుక్రీస్తు యొక్క ప్రేమను విడిచిపెట్టి ఒకవేళ మనం ఎటువంటి పొరపాటు స్థితులలో మనం పడిపోతున్నామో మనం గమనించవచ్చు. లోకంలో ఉన్నదంతా అనగా నేత్రాశ, శరీరాశ, జీవ కుటుంబాశ అని లేఖనాలు రాయబడింది. మరి నేత్రాశ, శరీరాశ, జీవ కుటుంబాశ ఇవి లోకములో పుట్టినటివి. లోకంలో అనేకమైన మనకు ఒక అందంగా, లేకపోతే మనకు ఒక సౌందర్యంగా, లేకపోతే మనల్ని మోసపు చేయడానికి కొన్ని అలవాట్లు కావచ్చు, ఒక స్నేహము కావచ్చు, ఒక బంధురికము కావచ్చు, పలు రకాలుగా మనల్ని మోసం చేస్తూ మనము మోసపోతూ ఉంటాం.
అందుకని ప్రభు వాక్యం సెలవిస్తుంది, లోకము దాని ఆశలు గతించిపోతాయి, నా యందు నిలబడువాడు స్థిరముగా నిలుచును అని వాక్యం. ఎవరైతే దేవుని ఆజ్ఞలను గైకొని దేవుని వైపు చూస్తూ, దేవుని మాటను వింటూ, దేవుని యొక్క ప్రేమను పొందుకొని అనుభవించి అనేకులకు ఆ ప్రేమను పంచగలిగి అనేకుల మధ్యలో నువ్వు నివాసం చేస్తూ ఉంటావో, నీవు ఆయనతో కూడా స్థిరముగా నిలిచిన వాడై ఉంటావు. మరి ఈ లోకాన్ని విడిచిపెట్టి, ఈ లోకపు అలవాట్లను విడిచిపెట్టి, ఈ లోకంలో నుండి నువ్వు వేరుపరిచినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రేమతో నిన్ను పిలుచుకుంటాడు. ఆయన చెంత నిన్ను స్థిరముగా నిలబెట్టుకుంటాడు. ఆయన సన్నిధిలో నీకు ఒక చోటు నీకు అనుగ్రహించబడుతుంది. అంతటి ప్రేమ కలిగిన దేవుడు. లోకంలో ఉన్నదంతా భయంకరంగా నిన్ను మోసం చేస్తాయి. నిన్ను మోసం చేసే మాటలతో, నిన్ను మోసం చేసే స్థలాలు నీకు రమ్యంగా కనిపిస్తాయి, అందంగా కనిపిస్తాయి. కానీ నిన్ను మోసపుచ్చడానికి అపవాది పడుతున్న కుయుక్తులు అవి. అపవాది పడుతున్న కుయుక్తులు ఎన్నో భయంకరమైన కొన్ని కొన్ని అలవాట్ల చేత, కొన్ని కొన్ని భయంకరమైన శోధనల చేత, కొన్ని కొన్ని అలవాట్లను బట్టి మనము లోకంలో పడిపోతూ, దేవుని ప్రేమ పొందుకోలేక, దేవుని అంటే భయం లేక, దేవుని అంటే భక్తి లేక, భయంకరంగా లోకంలో జీవిస్తూ భయంకరమైన పోరాటాలు, ఇబ్బందులు, ఇరుకుల మధ్యలో మనం పడిపోతూ ఉంటాం. రోగాల గుండా, వ్యాధుల గుండా, సమస్యల గుండా, భయంకరమైన సూటిపుటి మాటలతో అనుభవిస్తూ భయంకరమైన మనము లోతులో పడిపోతూ ఉంటాం. దీనికంతా కారణం ఏంటంటే లోకపు ఆశలు, లోకపు మాటల బట్టి, లోకపు సిద్ధాంతాలను బట్టి, లోకపు ఆచారాన్ని బట్టి, లోకపు పద్ధతులను బట్టి ఇలా కొన్ని సందర్భాలలో మనం పడిపోతూ ఉంటాం. ఓ, అది చేయకూడదు, ఇది చేయకూడదు, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, మనం ఎందుకు ఇలా చేయాలి అని కొన్ని అనేకమైన పలు ఆలోచనల ద్వారా మనము త్రుటిల్లిపోతూ ఉంటాం నా ప్రియ దేవుని బిడ్డలారా. కానీ లోకము దాని ఆశలు మాత్రం ఎప్పటికైనా గతించిపోతాయి. మనము కూడా ఒకానొక దినాన ఈ భూమిని విడిచి వెళ్ళాలి. మరి ఈ భూమిని విడిచి వెళ్ళే సమయంలో మరి నీ ఆత్మ ఎక్కడికి వెళుతుందో ఒకసారి దీన్ని తెలుసుకుంటే, నా యందు స్థిరముగా నిలుచును అన్న మాట శ్రేష్టమైనది. మరి దేవుడిచ్చిన ఆత్మను బట్టి శరీరం పనిచేస్తుంది. దేవుడిచ్చిన ఆత్మను బట్టి ఈ శరీరం ఈ భూమి మీద పనిచేస్తుంది. మరి రేపు మనం మరణించిన తర్వాత ఈ శరీరం ఇక్కడే ఉంటుంది. మరి దేవుడిచ్చిన ఆత్మ దేవుని సన్నిధికి చేరుతుంది. మరి దేవుని సన్నిధికి చేరినప్పుడు అక్కడ కూడా తీర్పు దినాన నీ ఆత్మ నశించిపోకుండా ఉండాలంటే మరి ఇప్పుడే, ఇక్కడే, ఈ క్షణమే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణను పొందుకుంటే, యేసుక్రీస్తు యొక్క నిజమైన ప్రేమను నువ్వు తెలుసుకున్నట్లయితే, ఆ ప్రేమ కలిగిన దేవుడు నీ కొరకు, మనందరి కొరకు చేయబడిన పరలోకంలో ఒక స్థానం, ఒక స్థలం మన కొరకు సిద్ధపాటు చేస్తున్నాడు. మరి ఆ స్థలంలో మనల్ని ఉంచటానికే నా యందు స్థిరముగా నిలుచును అని రాయబడింది. ఎస్, ఆయన యందు మనం స్థిరంగా ఉండాలంటే ఈ భూమి మీదే మనము అలవాటు పడాలి. ఈ భూమి మీద మనం నేర్చుకోవాలి. ఈ భూమి మీద ఆయన ప్రేమను తెలుసుకోవాలి, అనుభవించాలి, అనేక మందికి మనము తెలియపరచాలి. అట్టి దేవుని కృపతో మనము ఎప్పుడు ఎదుగుతామో ఆయన ప్రేమ మనలో పనిచేస్తుందని అర్థం. ఈ లోకం నిన్ను చూసి అనేకంగా మాట్లాడుతుంది. ఆ దేవుణ్ణి ఎందుకు తీసుకున్నావు, ఈ దేవుణ్ణి ఎందుకు తీసుకున్నావు, అదొక మతము, ఇది ఇది అంటారు. నో, యేసయ్య యేసు అంటే రక్షకుడు అని అర్థం. మరి నా ఆత్మకి రక్షణ కావాలి కదా. శరీరానికి రక్షణ, శరీరానికి ప్రొటెక్షన్, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ అన్నీ ఉన్నాయి. మరి నా ఆత్మకి రక్షణ ఎవరు? నా ఆత్మకి రక్షణ ఎవరంటే నిజమైన పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహిమతో దేవుడు ఆత్మ గనుక అని రాయబడింది. మరి దేవుడు ఆత్మే ఉన్నాడు. ఆయన మనతో ఉంటూ మనల్ని ప్రేమిస్తూ ఆయన ఇచ్చిన ఆత్మను బట్టి మనము ఆత్మను పొందుకొని ఉన్నాం. మరి ఆయన ఇచ్చిన బహుమానాన్ని బట్టి మరి అట్టి బహుమానంలో మనము వెళుతున్న సందర్భాలలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఆ ఆత్మ తీర్పులోనికి వెళ్ళినప్పుడు అక్కడ దేవాది దేవుడు మనల్ని ప్రేమించి మన నీతి కార్యాలను బట్టి, మన మంచితనాన్ని బట్టి, దేవుని ప్రేమను బట్టి, ఆయన ఇచ్చిన పోలిక ప్రకారం మనం ఎలా నడుచుకుని మనం ఎలా జీవించినామో దాన్ని బట్టి దేవుడు స్థిరముగా ఆయన సన్నిధిలో నిలబెట్టుకుంటాడు మనల్ని. హల్లెలూయా. మరి వ్యర్థముగా అయినా వ్యర్థముగా పోకుండా, వ్యర్థ ప్రవర్తనతో కాకుండా, వ్యర్థమైన దినాలను మనం ఉండకుండా, జీవించకుండా, పలు రకాల పలు శోధనలు ఎన్ని వచ్చినా, ఎన్ని అభిప్రాయాలు మన మీద పడినా కానీ ఆయనలో మార్పు లేదు, ఆయనలో ఒక కల్మషం లేదు. మరి ఆయనలో విపరీతమైన ప్రేమ, అది శాశ్వతమైన ప్రేమ. అట్టి శాశ్వతమైన ప్రేమనే ఆయన మనకి చూపిస్తున్నాడు. అది నిజమైన ప్రేమ, అది ప్రాణం పెట్టిన ప్రేమ. నీ కొరకు నా కొరకు మరణించి పాతిపెట్టబడి తిరిగి లేచిన పునరుద్ధానుడు ఎవరంటే యేసుక్రీస్తు ఒక్కడే. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే. అట్టి ప్రభు కృపతో మనము జీవించబడాలి. అట్టి ప్రభు కృప మనం పొందుకోవాలంటే ఈరోజు నీవు నేను సిద్ధపడదామా? యేసయ్య మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును కాక. ఇంకా ఒకవేళ లోక స్నేహము, లోకపు అలవాట్లు నీలో ఉన్నాయేమో, లోకాన్ని ప్రేమిస్తున్నావేమో, ఈరోజు ఈ మాటలు ఎక్కడి నుంచి వింటున్నావు నా ప్రియ సహోదరి సహోదరుడా? ఒకసారి దేవుడు మనతో అందరితో మాట్లాడుతున్నాడు. అవన్నీ గతించిపోతాయి. ఒకవేళ నువ్వు కష్టపడి సంపాదించుకుని 4 అంతస్తుల మిద్దెలు కట్టుకున్నావు, అది కూడా ఒకరోజు నిన్ను విడిచిపోతాయి, లేదా నువ్వు విడిచిపోతావు. ఏది కూడా స్థిరము కాదు. కానీ దేవాది దేవుని యొక్క సన్నిధి మాత్రము మనం స్థిరముగా పొందుకోవాలంటే ఇప్పుడే మనము జీవిత కాలంలో, మనం బ్రతుకుతున్న సమయంలో దేవుని ప్రేమను తెలుసుకోవాలి, పొందుకోవాలి, అనుభవిద్దాం. దేవుని రాకడికి మనం సిద్ధపడదాం. ఆమేన్.